ఈ బయటకు తీయండి, బయటకు తీసి పట్టుకో, ఒక్కొక్కటి ఇవ్వండి. అదేంటయ్యా
Testing.
అమ్మా, మీరు కొంచెం మిగతా వాళ్ళు కొంచెం దయచేసి పక్క రండి సార్, మిగతా వాళ్ళు పక్క రండి, మీరు పక్క రండి. గల్లా జయదేవ్ గారు సార్, మీరు అందరు కూర్చోండి సార్ దయచేసి. ఇంతమంది ఏంటి ఇంతమంది ఏంటి మీరు? శ్రీ గల్లా జయదేవ్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, శ్రీ కేశినేని నాని గారు పక్కకు వచ్చేయండి, వెనక్కండి మీరు ముందుకు రండి. శ్రీ రవీంద్రబాబు, నువ్వు పక్క రవీంద్రబాబు గారు, శ్రీ మురళీమోహన్ గారు, శ్రీ కొనకళ్ళ నారాయణ గారు, శ్రీరామ్ మాల్యాద్రి గారు, శ్రీరామ్ మాల్యాద్రి గారు, కొనకళ్ళ నారాయణరావు గారు, కేశినేని నాని గారు, శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారు, మురళీమోహన్ గారు, కేశినేని నాని గారు.
అయిపోయింది.
దయచేసి మీరందరూ కూడా సార్, పార్లమెంటు సభ్యులు మాత్రమే అధ్యక్షుల వారితో ఫోటో దిగుతారు సార్, మిగతా వాళ్ళు ఒక అడుగు వెనకేయండి సార్. పార్లమెంటు సభ్యులు అధ్యక్షుల వారితో ఫోటో దిగుతారు, మిగతా వారు ఒక అడుగు వెనకేయండి సార్. ongole ఆఫీస్ బ్యాచ్ వచ్చేయండి, అంతా వెనక్కి వచ్చేయండి. ongole ఆఫీస్ బ్యాచ్ వచ్చేయండి వెనక్కి, ongole ఆఫీస్ బ్యాచ్ వెనక్కి వచ్చేయండి.
T T D board member sir.
పక్కరండి. రవీంద్ర కుమార్ గారు, రాజ్యసభ సభ్యులు రవీంద్ర కుమార్ గారు. సార్ మిగతా వాళ్ళు ఒక అడుగు వెనకేయండి సార్. పార్లమెంటు సభ్యులు మాత్రం సార్తో ఒక ఫోటో దిగుతారు. వెనక్కి వచ్చాను మిగతా వాళ్ళు కొంచెం స్ప్రెడ్ అవ్వండి సార్, కొంచెం స్ప్రెడ్ అవ్వండి సార్, కొంచెం స్ప్రెడ్ అవ్వండి. అవంతి గారు కొంచెం ఇటు వచ్చేయండి సార్. Thank you sir, ధన్యవాదాలు సార్.